ఓకే, అందరికీ నమస్కారం. విలేకరుల మిత్రులందరికీ కూడా ఈరోజు అందరం చూస్తూ ఉన్నాం, ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. సమాచార మాధ్యమాల ద్వారా, వీడియోలు, టీవీలు, సోషల్ మీడియా ద్వారా అందరం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎంత దారుణాన్ని కొడిగడుతూ ఉన్నారు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం. విశాఖపట్నంలో మా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు మన టైకూన్ జంక్షన్ బంద్ చేయడానికి నిరసనగా శాంతియుతంగా నిరసన తెలుపుదామని చెప్పేసి వైజాగ్ వెళ్తే అక్కడ పోలీసులు అడ్డగించడం అసలు ఎంత దారుణం అంటే, ఎవరో సామాన్యమైన వ్యక్తి మాదిరి ఆయన్ను ఒక ఎస్ఐ స్థాయి వ్యక్తి వెళ్ళి చేతులు అడ్డుపెట్టి అడ్ ఆయన్ని అడ్డగించడం ఎంత దారుణం అంటే, ఆయన రెండు తెలుగు రాష్ట్రాలకు స్పీకర్గా పనిచేశారు. అటువంటి వ్యక్తిని ఏ ఏ విధంగా పోలీసులు అడ్డగించాలని కూడా ఇది లేకుండా ఉద్దేశంగా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం నాదెండ్ల మనోహర్ గారిని పోలీసులను పెట్టి అడ్డగించి అరెస్ట్ చేయడం ఏమైనా చర్య? ఆయన శాంతియుతంగా నేను పక్కనటువంటి ఫుట్పాత్ పై పక్కన నేను మీరు ఎక్కడ స్థలం చూపించండి, ఆ పక్కన చేసుకుంటా, నేను నిరసన తెలుపుతాం, మేము శాంతియుతంగా తెలుపుతాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డుకి ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా నిరసన తెలుపుతామంటే కూడా ఆయన్ను నిరసన తెలుపకుండా నిర్దాక్షిణ్యంగా ఒక బస్సులో, అది మినీ బస్సు, మామూలుగా ప్యాసింజర్ బస్సు ఇంతకుముందు చూసాము చిన్నది, అలాంటి బస్సులో తీసుకుని వెళ్ళడం ఎంత హేయమైన చర్య అంటే అంత హేయమైన చర్య. ఈ చర్యను తీవ్రంగా జనసేన పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీలు కూడా చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు శాంతియుతంగా కూడా మేము నిరసన తెలిపే హక్కు లేదా మాకు? ఆయన ఒక పిఎస్సి చైర్మన్, మా జనసేన పార్టీలో ప్రముఖ నాయకుడు. అటువంటి నాయకుడిని అటువంటి నాయకునికి నిరసన తెలిపే హక్కు కూడా లేదా? ఇది ప్రజాస్వామ్యమా? ఏమిటి మీరే చెప్పండి ఒకసారి. అంటే ఏం మాట్లాడకూడదా ఎవరు కూడా? మీరు చేసే తప్పులు ఎత్తి చూపకూడదా?
మనోహర్ గారు ఆయన ఎంత సౌమ్యుడు అందరూ తెలుసు. రాష్ట్రంలో ఎవరు అడిగినా నాదెండ్ల మనోహర్ గారి వ్యక్తిత్వం గురించి, ఆయన మంచితనం గురించి ఎవరైనా చెప్తారు. ఆయన ఏదైనా ధర్నా చేసినా, నిరసన తెలిపినా చట్టబద్ధంగా చట్టాలకు లోబడి నిరసన తెలిపే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని కూడా నిర్దాక్షిణ్యంగా హోటల్ నుంచి బయటకు రానియకుండా, హోటల్ దగ్గర మీరు చూసి ఉంటారు విలేకరుల మిత్రులు కూడా, హోటల్కి కూడా మెయిన్ కాంపౌండ్ కాడ గేట్లు వేసేసారు. గేట్లు వేసి మహిళలను అందరినీ కూడా అరెస్ట్ చేయడం. ఒకటే చెప్తా ఉన్నాం వైసీపీ వాళ్లకు, ఇది చాలా రోజులు ఇంకా మీ యొక్క టైము మూడు నెలలు ఉంది, మిడిసిపోద్దండి. ఇట్లా దాన్ని చాలామందిని చూసాం, నియంతల్ని, జగన్ రెడ్డి లాంటి నియంతలని చాలామందిని చూసాం. ఎవరు ఇక్కడ వైసీపీ వాళ్ళు చేసే బుడ్డ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఎవరు లేరు జనసేనలో. మీరు ఎన్ని బుడ్డ బెదిరింపులు చేసినా, ఎన్ని అరెస్టు చేసినా ఎవరు భయపడరు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి నిరంకుశత్వ పనులకు ప్రతి పనుని ప్రజలకు తెలియజేస్తాం. మీరు చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేస్తాం. ఒకటే ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం, మేము ఎలాగూ గద్దె దిగుతూ ఉన్నాం, ఎలాగూ ఇంటికి పంపిస్తారు, ఎలాగో మా ప్రభుత్వం పోతుంది ఇంకా మూడు నెలల్లో, అంతవరకన్నా అక్రమ కేసులు పెట్టాలి, ప్రతిపక్షాలపైన నిర్బంధించాలి అనే యొక్క ఈ కుట్రతో ఈరోజు మా యొక్క పిఎస్సి చైర్మన్ నానో నాదెండ్ల మనోహర్ గారిని, అదేవిధంగా మాకు అక్కడ ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శుల్ని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మహిళల్ని, మా వీర మహిళల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు చేసే దుర్మార్గమైనటువంటి చర్యల్ని. ఎక్కడ చూసినా అక్రమ కేసులు. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి అధికార పార్టీ వాళ్ళు, పోలీసులు మీరు కూడా సంయమనం పాటించాలి. ఎందుకంటే మనోహర్ గారు ఎక్కడా కూడా ఆయన లా అండ్ ఆర్డర్ను ఎప్పుడు కూడా గిరి దాటే వ్యక్తి కాదు, చట్ట ప్రకారం పోయే వ్యక్తి. ఏదైనా ఇబ్బంది అవుతుందంటే ఆయన ఖచ్చితంగా శాంతియుతంగా మేము పక్కన చేస్తామని చెప్తా ఉన్నాడు. మేము ట్రాఫిక్కు అంతరాయం కలిగించము, మీరే చెప్పండి ఎక్కడ చేయాలి మేము చేస్తామంటున్నాడు. అది ఖాతరు చేయకుండా ఒక ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయి వ్యక్తులు పంపించి అంత పెద్ద లీడర్ని, మా పార్టీలో పిఎస్సి చైర్మన్ని, ఉభయ రాష్ట్రాలకు స్పీకర్గా పనిచేసేటువంటి వ్యక్తిని ఆ విధంగా చేతులు అడ్డు పెట్టి ఆయన్ను నిరోధించడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా తప్పుడు కేసులు. మొన్నటికి మొన్న ముందు మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వస్తే అదే నోవోటల్ హోటల్, ఈరోజు నోవోటల్ హోటల్లోనే ఈరోజు ఎక్కడైతే మనోహర్ గారిని అడ్డగించారో అదే హోటల్లోనే పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు అడ్డగించారు. అక్కడ మా నాయకులను అరెస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్తే చాలు ఏదో విధంగా కుట్రలు పన్నడం, మా నాయకులను అరెస్ట్ చేయడం, జనసేన పార్టీ కార్యక్రమాలను అడ్డుకోవడం, ఇది ఆనవాయితీ అయిపోయింది అక్కడ. అక్కడ పోలీసులకు, అక్కడ అధికార పార్టీ వాళ్లకు, వారు అధికార పార్టీలు ఒకటే బెబ్బెలు ఎత్తిపోతారు. జనసేన పార్టీ నాయకులను కార్యకర్తలను చూస్తేనే భయపడతా ఉన్నారు. ఎందుకంటే జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ కలిసిపోతా ఉంది, వీళ్ళు కలిసి పోటీ చేస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఓటమి తప్పదని చెప్పేసి కుయుక్తులు పన్నుతా ఉన్నారు. మీరు ఎన్ని కుయుక్తులు పడినా మా యొక్క కార్యక్రమాలు మేము చేస్తాం ఖచ్చితంగా. ప్రజా వ్యతిరేక మీరు ఏవైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ ప్రజలకు తీసుకెళ్తాం. మీ ఎమ్మెల్యేలు ఎక్కడ చూసినా నాయకుల మీద అక్రమ కేసులు. మొన్నటికి మొన్న ధర్మవరంలో మా నాయకుడు, మా బంధువు రాజారెడ్డి మీద దాడి చేస్తే దాడి చేసింది మీరు. ఎందుకు దాడి చేశారో కూడా నేను క్షుణ్ణంగా పరిశీలన మీకు విలేకరులకు కూడా ప్రెస్ మీట్ పెట్టి తొందరలోనే చెప్తా. అక్కడ వాళ్ళు రాజారెడ్డి మీద దాడి చేయడం కారణాలు చెప్తా, ముఖ్య ఉద్దేశం చెప్తా. దీన్ని మేము న్యాయస్థానానికి కూడా తెలియజేస్తా ఉన్నాం, తెలియజేశాం, న్యాయస్థానానికి కూడా వెళ్ళాం మేము. అక్కడ అదొక కుట్ర జరిగింది. అక్కడ రాజారెడ్డి మీద దాడి చేస్తే అక్కడికి నేను వెళ్తా, అక్కడ ఖచ్చితంగా వస్తాడు మధుసూదన్ రెడ్డి. ఈ విషయం తెలిసిన వెంటనే మధుసూదన్ రెడ్డి మీద దాడి చేయాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో ధర్మవరంలో కూడా ఈ దాడి చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండించాం. ఆ కుట్రను కూడా పూర్తి స్థాయిలో నేను వివరణ ఇస్తా. ఎవరెవరు, ఏ ఎవరు, ఏ అధికారి దీంట్లో పాత్ర ఉంది, అధికార పార్టీ వాళ్ళు ఎవరి పాత్ర ఉంది, కేతిరెడ్డి పాత్ర ఎంత ఉంది, వాళ్ళ తమ్ముని పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉంది, అన్ని క్షుణ్ణంగా చెప్తా, పిన్ టు పిన్ చెప్తా తొందరలో. ఎందుకంటే ఈ కేసు న్యాయస్థానంలో ఉంది. అదేవిధంగా నా మీద మేము మా నాయకుడిని మా నాయకుడి మీద మీరు దాడి చేస్తే మేము తీవ్రంగా ఖండిస్తే మా శాంతి ర్యాలీని కూడా అడ్డుకొని మమ్మల్ని శాంతి ర్యాలీని కూడా చేయనీయకుండా ధర్మవరం అడ్డుకునేది కాకుండా నా మీద అక్రమ కేసు పెట్టారు. నా మీద అక్రమ కేసు పెట్టించాడు ఈ కేతిరెడ్డి కుట్ర పన్ని. ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ఊర్లో గ్రామ దేవతను దుర్గమ్మ తల్లి, మేము చెప్తాం దుర్గమ్మ తల్లి మీద ప్రమాణం చేసి మాకు మేము ఎలాంటి తప్పు చేయలేదని చెప్పేసి మీరు చెప్పగలరా? నా మీద దాడి చేశారని చెప్పేసి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి అక్రమ కేసు కట్టించాడు ఈ కేతిరెడ్డి. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పంచాయతీ. ఈ రోజున నాదెండ్ల మనోహర్ గారిని అరెస్ట్ చేయడం, ప్రతిపక్ష నాయకులు ఎక్కడ నోరిపితే వారి మీద కేసులు కట్టడం. నా మీద వీరు పెట్టినటువంటి అక్రమ కేసులు న్యాయస్థానం కూడా, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, మాకు న్యాయస్థానం మీద గౌరవం ఉంది. న్యాయస్థానంలో కూడా ఈరోజు నాకు బెయిల్ మంజూరు చేశారు. ఎక్కడ పోతా ఉన్నారు మీరు? ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. అన్ని ప్రజలకు తెలియజేస్తాం. రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రతిపక్ష పార్టీల ప్రతిపక్ష పార్టీల మీద ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమ కేసులను, మీరు చేసే అక్రమాలను ఖచ్చితంగా మేము అదే స్థాయిలో ఎదుర్కొంటాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు చేసినా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు ఎవరు భయపడరు. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా అధికార పార్టీ వాళ్ళ పద్ధతులు మార్చుకోండి, లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇక మూడు నెలలే గడువు ఉంది. వచ్చేది మా ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు చేసినటువంటి ప్రతి ఒక్క చర్యలకి మళ్ళా మేము విచారణ జరుపుతాం. ఎవరెవరు దీంట్లో ముద్దాయిలు ఉన్నారు, ఎవరెవరు తప్పు చేశారు, ఈ అక్రమ కేసులు ఎవరెవరు పెట్టించారు, ఏ విధంగా అక్రమ కేసులు నమోదు చేశారు, ఖచ్చితంగా అధికార పార్టీల మీద, అధికారుల మీద తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం. తప్పకుండా విచారణ జరిపి ఖచ్చితంగా మిమ్మల్ని దోషులను గుర్తిస్తాం, ఆ రోజు జైలుకు పంపిస్తాం. ఈ రోజు మీరు సంతోషపడతా ఉండొచ్చు, మా మీద కేసులు పెట్టామని సంకలు గుద్దుకుంటా ఉండొచ్చు. తొందరలో నిన్ను ముసల పండగ. ఇన్ని ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా మా మీద ఎవరు అక్రమ కేసులు పెట్టలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మున్సిపల్ ఆఫీస్ దగ్గర నా మీద అక్రమ కేసు పెట్టారు. నాతో పాటు ఆ రోజు ప్రతిపక్ష పార్టీలందరూ కూడా పాల్గొన్నారు. ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడి మీద కేసు పెట్టలేదు, నా ఒక్కరి మీద కేసు పెట్టారు. ఈ పార్టీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటి మీ ఉద్దేశం? తరువాత నా భార్య మీద కేసు పెట్టారు. మహిళ అనేది కూడా చూడకుండా నా భార్య మీద కూడా అక్రమ కేసు పెట్టారు. ఈరోజు మా యొక్క నాయకుడు రాజారెడ్డి మీద దాడి చేసి దాన్ని మేము ప్రతిఘటించి మేము ప్రజలకు తెలియజేస్తే మళ్ళీ నా మీద అక్రమ కేసు పెడతారు. ఏమంటే ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు న్యాయస్థానాలే లేకపోతే ప్రతిపక్షాలకు మనుగడ లేదు. ఇంకా మాకు న్యాయస్థానాలంటే ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉండబట్టే ఈ రాష్ట్రంలో న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టే ప్రతిపక్షాలు రాజకీయాలు చేయగలుగుతున్నాం, ప్రజల యొక్క సమ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ అన్నిటికీ కూడా ఒకటే సమాధానం ఉంటుంది, రెండు వేల ఇంకేం చాలా రోజులు లేదు, మిడిచిపడద్దండి. చాలా మిడిచిపడతా ఉన్నారు. కేసులు పెట్టాం, ఏదో వాళ్ళ పెన్లాముల మీదకి, ప్రతిపక్షాలలో ఉన్నటువంటి వాళ్ళ పెన్లాముల మీద కేసు పెట్టామని సంతోషపడతా ఉన్నారు. భవిష్యత్తులో మీకు కూడా ఉన్నారు, అందరికీ పెన్లాములు ఉంటారు.
యాడికి పోతా ఉన్నారు మీరు? మొన్న నా భార్య మీద కేసు పెడతారు, మీరు నా మీద కేసు పెడతారు. అసలు సంస్కారం ఉందా? సంస్కారహీనులు మీరు. దీనికి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే వేలాది మంది పోలీసులను పెట్టి ఆయన అక్కడ నిర్బంధించారు నోవాటెల్ హోటల్లో. ఈరోజు చూస్తే నాదెండ్ల మనోహర్ గారిని నిర్బంధిస్తారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు మీ ఎమ్మెల్యేలు జగన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాం, ఇదే తెలంగాణలో జరిగింది, ఏమైంది? అది ఇక్కడ రిపీట్ అవుతుంది, తెలంగాణది ఇక్కడ రిపీట్ అవుతుంది. ప్రజా యొక్క ప్రజల యొక్క ఆగ్రహం ముందు ఎవరు కూడా తట్టుకోలేరు. మీకు టైం దగ్గర పడింది. తొందరలో ఈ ప్రభుత్వానికి నాలుగు నెలల్లో ప్రజలు చమరగీ చమరగీతం పాడతారు. ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. ఇప్పుడు చేసిన తప్పులన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాం, ఖచ్చితంగా తీవ్ర చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.